నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆటలు 68 లింగంపల్లి పాఠశాల యందు ఆటలు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మండల అధికారులు ఎంఆర్ఓ శ్రీమతి ఆశాజ్యోతి, ఎంపీడీఓ హరినందరావు, మండల విద్యాధికారి దశరథ్ కృపానందం, ఆండాలు ప్రిన్సిపల్ సురభి చైతన్య, పిడి కరుణాకర్ రెడ్డి, గీతారాజు, మన్సూర్ హైమద్, సతీష్ గౌడ్, రాజ్ కుమార్, అమృత్, రవి, ప్రవీణ్ మొదలగు వారు అండర్ 14 నుంచి కబడ్డీ, వాలీబాల్, ఖోఖో బాలికలు బాలురు, అండర్ 17 బాలికలు బాలురు గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడం జరిగింది.
యావత్ మునిపల్లి మండల జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరఫున, అందరి పీటీల తరఫున, పీడీల తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ యొక్క మార్చ్ పాస్ట్లో పాల్గొన్నటువంటి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you, thank you so much sir. ఈ యొక్క సంయుక్తంగా గట్టిగా చప్పట్లతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి స్థానిక విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. స్వాగతాన్ని సూచకంగా అందరి యొక్క అతిరథుల యొక్క స్వాగతం. జ్యోతి ప్రజ్వలన జరుగుతుందా సార్? నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని త్వామహం త్వామహం ప్రాతైష జ్యోతి పరబ్రహ్మం జ్యోతి జనార్దన. ప్రజల తల్లి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా క్రీడామ తల్లి యొక్క ఆశీస్సులు, జగత్తులో విశ్వ క్రీడా సంబరంలో పాల్గొన మిమ్మల్ని యొక్క సభా
మున్పల్లి మండల స్థాయి 2024 నుండి 2025 సంవత్సరపు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడోత్సవములలో పాల్గొనుచున్న క్రీడాకారులమైన మేము విధేయతతో ఉత్సవములను విజయవంతం చేయగలమని ప్రతిజ్ఞ చేయుచున్నాము. జై హింద్.
प्रेयर दाहिने और बाएं से सामने स्टाइल मार से आने लड़ेगा। चल।
మార్చ్ ఫస్ట్ స్టార్ట్ అయింది. ఈ రిహార్సల్, ఇది రిహార్సల్. చీఫ్ గెస్ట్ వస్తున్నారు. Welcome, chief guest నుంచి welcome చేస్తున్నాం. చీఫ్ గెస్ట్ మన ఎంఈఓ దశరథ్ సార్ గారు, అలాగే ఈ యొక్క లింక్ సార్ గారు. Welcome sir, welcome to SGF Munipalli mandal. బాబు చైర్స్ వేయండి, ఇక్కడ చీఫ్ గెస్ట్ వస్తున్నారు. ఎంఈఓ దశరథ్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మునిపల్లి మండల ఎస్జిఎఫ్ గేమ్స్ తరపున వారికి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ మరొకసారి మీకు ప్రత్యేకమైనటువంటి యొక్క ధన్యవాదాలు సార్. ఏ ప్రాంతంలోనున్నా సరే ఆటలు ముఖ్యం కాబట్టి చంద్రబోస్ గారు చెప్తా ఉంటాడు, చదువు సంధ్య మానేసి సన్యాసివి కమ్మంటూ సలహా ఇస్తున్నాననుకుంటే అదే రాంగు రూటు. బతుకు బాటలు ముందుకు నడపని బరువు మొయ్యవద్దు ఓరి ఇన్నోసెంట్ స్టూడెంటు. ఒక్క ఫోరు కొట్టు లక్షలు వచ్చితే కొట్టు. టెండూల్కర్ ఒక చదువుతో ఈ యొక్క దేశానికి, మీ తల్లిదండ్రులకు, మీ యొక్క పాఠశాలను మంచి కీర్తి ప్రతిష్టలతో ఉంచాలని ఆ యొక్క భగవంతుని మనసా వాచా కర్మణ కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యొక్క అతిరథ మహారథులందరికీ, అతిథి దేవులందరికీ ఈ యొక్క సభ. సో విద్వాన్ సర్వత్ర పూజ్యతే, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. ఇచ్చేటువంటి ఒక ఇన్స్ట్రక్షన్స్ పాటించి
స్టేట్ లెవెల్.
ఎవరైనా సరే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేటువంటి యొక్క విద్యార్థుల్లో కావచ్చు, ఎవరైనా సరే జాతీయ స్థాయిలో పాల్గొనేటువంటి యొక్క క్రీడాకారులు ఉన్నారు, రాష్ట్ర, జిల్లా, జాతీయ స్థాయిలో పాల్గొనేటువంటి యొక్క విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి దక్కాల్సినటువంటి గౌరవం దక్కాలి. కాబట్టి ఎవరైనా ఈ యొక్క పోటీలో పాల్గొనేటువంటి యొక్క విద్యార్థుల్లో జాతీయ, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి యొక్క విద్యార్థులను ముందుకు సాదరంగా ఆహ్వానిస్తారు.
ఈరోజే మా మీద చేస్తావు సార్ నువ్వు కూడా. ఆయన మ్యాటర్ రాస్తారు సార్, ఇక టెన్షన్ లేదు ఇక దసరా సార్ అంటే ఇక మరి ఆయన మ్యాటర్ రాదు కదా. వినబడతాయి వినబడతాయి. ఏం చేసింది?
అదేవిధంగా మండల నోడల్ ఆఫీసర్ పెద్దగోపురం గౌరవ దశ ప్రధానోపాధ్యాయులు భాస్కర్ గారి యొక్క సభావేదిక సాదర స్వాగతం పలుకుతుంది. చేసినటువంటి యొక్క ప్రతి ఒక్క ఉపాధ్యాయ బృందం, వారి యొక్క కోచెస్, గైడ్లు అందరూ కూడా ఈ యొక్క సాదర స్వాగతం పలుకుతూ గట్టిగా చప్పట్లతో వారిని ఒకసారి ఆహ్వానిద్దాం. వేదిక మీద ఉన్నటువంటి యొక్క అతిరథ మహారథులందరూ కూడా.
SGF Munipalli Mandal level tournament for the year 2024-2025 is open. వేదిక పైన ఉన్నటువంటి మన స్థానిక పాఠశాల ప్రిన్సిపాల్ చైతన్య గారికి, అదేవిధంగా మన పెద్దగోపులారం నోడల్ ఆఫీసర్ భాస్కర్ సార్ గారికి, మన అదేవిధంగా కంకోల్ హెడ్ మాస్టర్ తుకారాం సార్ గారికి, మన యొక్క పీడీలకు, పీఈటీలకు, అదేవిధంగా గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయులకు, వివిధ పాఠశాల నుండి వచ్చినటువంటి క్రీడా విద్యార్థులకు, అభిమానులకు అందరికీ కూడా నమస్మాంజలు. ముఖ్యంగా మనం ఈరోజు మనకు ప్రతి సంవత్సరము ఎఫ్జిఎస్ గేమ్స్ ఉంటుంది. మరి మనకు ఈ వర్ష కారణంగా మనం ఈరోజు ఒకరోజు కార్యక్రమం నిర్వహించుకోగలుగుతున్నాం. అందుకు మీరు అందరూ కూడా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా మన పీఈటీలు, పీడీలు గేమ్స్ లోపల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే చెప్తారో వాటిని మీరు తూచా తప్పకుండా పాటించండి. అంతేగాని సార్ ఇది ఇట్లా అట్లా అని చెప్పి మీరు ఉపాధ్యాయ అక్కడ ఉన్నటువంటి ఫిజికల్ డైరెక్టర్ తోటి మీ వాదోపవాదాలు చేయకూడదు. ముఖ్యంగా ఈ యొక్క ఆటలు అంటే మనకు ఎక్కడైతే గ్రౌండ్ ఉన్నాయో అక్కడ.